నమస్తే, welcome to Hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో ప్రముఖ గైనకాలజిస్ట్ అండ్ అలాగే ఇన్ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ చింత చాందిని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
ఎలా ఉన్నారు?
I'm good, thank you. మీరు ఎలా ఉన్నారు?
I'm good అండి, thank you. కొంతమంది ఆడవాళ్ళు ప్రెగ్నెంట్ ఉన్న టైంలో అంటే ఫిజికల్గా కలవచ్చా కలవకూడదా అనే సందిగ్ధతలో ఉంటారు. అలాంటి వాళ్ళు కలవచ్చా అండి?
యా, ప్రెగ్నెన్సీలో ఇంటర్కోర్స్ అన్నది కాంట్రా ఇండికేటెడ్ కాదు. బట్ ఫ్యూ కండిషన్స్ ఉన్నాయి. ఎలాంటివి? ప్లసెంటా అంటే మాయ కిందకు ఉంటుంది, లేదా సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ అంటే గర్భసంచి ద్వారం లూజ్గా ఉంటుంది, లేదా వాళ్ళకి రిపీటెడ్గా అబార్షన్స్ అవుతున్నాయి. సో ఇలాంటి వాళ్ళు కొంచెం హై రిస్క్ కేటగిరీలో ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళని ఇంటర్కోర్స్ అవాయిడ్ చేయమంటాం. మిగతా వాళ్ళందరూ ఇంటర్కోర్స్లో పార్టిసిపేట్ చేయొచ్చు.
ఓకే, ఐవీఎఫ్ తీసుకోవడం వల్ల పుట్టబోయే బిడ్డకి ఏమైనా సమస్యలు ఉండే ఛాన్సెస్ ఉండొచ్చు అంటారా?
ఐవీఎఫ్ బేబీస్కి ఏమీ ఎక్స్ట్రా సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు. ఐక్యూ పరంగా, తర్వాత ఇతరత్ర ఆర్గన్స్ పరంగా అన్నిటికి normal pregnancy baby, IVF pregnancy బేబీకి డిఫరెన్స్ ఏం లేదు. ఓన్లీ కాంప్లికేషన్ మనం చూసేది ట్విన్స్ ఛాన్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఐవీఎఫ్ బేబీస్కి కొంచెం బర్త్ వెయిట్ తక్కువతో పుట్టచ్చు. అండ్ బర్త్ వెయిట్ తక్కువగా పుట్టినప్పుడు కొంచెం క్యాచప్ గ్రోత్ మనకి ప్రాబ్లం అవుతుంది. సో పుట్టిన వెంటనే కొన్ని మంత్స్ జాగ్రత్తగా ఉండాలి. అది తప్ప మిగతా డిఫరెన్సెస్ ఏమీ లేవు.
ఓకేనండి, thank you so much. మీరు ఇంత బిజీ టైంలో కూడా మాకు టైం ఇచ్చినందుకు అండ్ మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. Thank you so much.
Thank you.